Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో బిర్యానీ. బిర్యానీ ఇష్టపడని వాళ్ళంటూ ఎవరుంటారు చెప్పండి. రండి చేసుకుందాం. దాంట్లోకి అల్లం పేస్ట్, అల్లం కొత్తిమీర మాకు అందుబాటులో ఉండదండి, పల్లెటూరు కాబట్టి. అందుకు అల్లం పేస్ట్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక టమాటా, 2 ఉల్లిగడ్డలు, 5 పచ్చిమిర్చి అన్నీ తరుముకుందాం రండి. చూడండి, అన్నీ తురిమినాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పొట్టిమిరకాయలు, కరివేపాకు, టమోటా. ఇంకా రెడీ చేసుకుందామా. దాంట్లోకి ఇంకేం కావాలబ్బా, ఆవాలు, కొంచెం నూనె. రండి స్టవ్ మీద పెట్టుకుందాం. నూనె పోసి వేడైనాక ఆవాలు వేసినాను, పచ్చిమిర్చి వేసినాను. చిటపటలాడుతున్నాయి చూడండి. తర్వాత బాగా పచ్చిమిర్చి మగ్గినాక ఇంకొంచెం మగ్గాలి. తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరకాయలు చూడండి. తర్వాత బాగా మాడాలి. మళ్ళీ తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. వేసి బాగా మగ్గబెట్టాలి. తర్వాత టమాటాలు వేయాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత సిమ్లోనే పెట్టాలండి, బాగా మగ్గాలి. అంతలోపల బియ్యం కొలత వేసుకుందాం. ఒక గ్లాసు బియ్యం అయితే చూడండి, ఒక తాళి తీసుకున్నాం. మా భాషలో తాళి అంటారు దీన్ని. ఒక గ్లాసు బియ్యము, తాళి బియ్యము. తర్వాత మాడింది, బాగా మగ్గింది నూనె. నా చూపించిన దాన్ని చూపించిన కదా బియ్యాన్ని, అదే కొలత 2 నీళ్ళు చూడండి. పాత బియ్యం అయితే 2.5 పోసుకోవాలి. ఇవి మామూలుగానే ఉన్నాయి, 2.25 పోసినాను. అంతలోపల ఎసురు కాగుతుంటుంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. తర్వాత ఎసురు కాగుతుంటుంది, బియ్యం కడుక్కొని వద్దాం రండి. బియ్యం కడుగుదాము. 2 సార్లు కడిగినాను. తర్వాత ఎసురు కాగింది, ఎసురులు వేద్దాం. వెరీ సింపుల్ అండి బిర్యానీ. ఎవరైనా చుట్టాలు వచ్చినారనుకో తొందరగా పని అవుతుంది బిర్యానీ చేసుకుంటే. దీంట్లో 4 గుడ్లు ఉడకబెట్టి ఇంకా గుడ్లు వేస్తే ఎగ్ బిర్యానీ అవుతుందండి.
చూడండి, బిర్యానీ ఆకు వేసినాను, గమగమ అంటుంది. బిర్యానీ ఆకు వేస్తేనే బిర్యానీ వాసన వచ్చేది. రెడీ అయింది. కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్, సిమ్లో పెడతాము, మగ్గుతుంది. కొంచెం ఆవిరింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా.